అంజలి, ఎట్లుందిరా జ్వరం?
వదినే, కొంచెం తక్కువనే ఉంది.
అబ్బా, నాకు చేతులు నొత్తున్నాయిరా, జరగా బోల్ దోమవా?
బోల్లా? సరే వదిన, తోముతా. అమ్మా.
అంజలి, బోల్దోముడు అయిపోయిందారా?
ఆ, అయిపోయింది వదిన.
గడాగా పొయ్యి కాడ అన్ని కట్టెలు అడ్డిటున్నాయి, జరగ అవి చదిరద్దాంపా, నాకు చేతులు అన్ని నొత్తన్నాయి.
సరే వదినప్ప.
ఇవి గటు పెట్టురా. అమ్మా!
వదినే.
అయ్యో సారీ సారీ అంజలి, కాలుకు దెబ్బ బాగా తాకింది, అనుకోకుండా కొట్టిన, సారీరా.
సరే వదిన. అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య.